జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూ మనోన్మనాయ నమః. సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తన్నో రుద్రః ప్రచోదయాత్. వామనాయ నమః, హృషీకేశాయ నమః, దామోదరాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, అధోక్షజాయ నమః.
శ్రీధరాయ నమః, పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, అచ్యుతాయ.
జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్వ మాం భవ. వామదేవాయ నమో నమో బలప్రమథనాయ నమః సర్వభూ మనోన్మనాయ నమః. నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తన్నో రుద్రః ప్రచోదయాత్. యా ఫలినీర్యా బృహస్పతి ప్రచోదాస్తానో ముంచంత్వగో బ్రహ్మ దేవా వందు శోభాయై పితరో నమామి సంహారం మేఘబలిం శివార్పణం.
ఒకసారి లైన్ పలకమని.
యూపీలో కుంభమేళ జరిగింది. దాదాపు 50 కోట్ల మందికి ఉత్తరప్రదేశ్లోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఆతిథ్యం ఇచ్చింది, అన్ని సకల సౌకర్యాలతో. బట్ మొన్ననే కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతోని ఈ ప్రాంతంలో ఒక తప్పుడు సంకేతాలు ఇవాళ ప్రపంచానికి, దేశానికి పోయినాయి. ఈ సందర్భంలోనైనా కాళేశ్వరుడు ముక్తీశ్వరుడు కొలువైనటువంటి ఈ ప్రాంతంలో 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఈ పుష్కరాలను రాష్ట్ర ప్రభుత్వము అనుకున్న స్థాయిలో నిర్వహించకపోవడం నిజంగా బాధాకరం. 30 కోట్ల రూపాయలు ఏ మూల సరిపోవు. మీరు అధికారులకు 30 కోట్ల రూపాయలు, స్థానిక నాయకులకు 30 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు ఇస్తే ఏ మూలకు సరిపోతాయి? మీరు అందాల పోటీలకు మాత్రం 300 కోట్లు, 400 కోట్లు ఖర్చు పెడుతున్నారు. మాకు అభ్యంతరం లేదు, అది మీ ఇష్టం అది. కానీ అందాల పోటీలపై శ్రద్ధ ఆధ్యాత్మికత మీద ఎందుకు లేదో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాలి. అందగత్తెలు తీసుకుపోయి యాదగిరి నరసింహస్వామిలో భద్రకాళి టెంపుల్ దర్శిస్తే ఇబ్బంది లేదు, ఆడ కూడా అప్పటికప్పుడు లైట్లు మెరిపించారు. కానీ నిరంతర ప్రణాళిక, శాశ్వత ప్రణాళిక ఏందో ప్రభుత్వం చెప్తున్నారు. అంటే ముఖ్యమంత్రి గారు 200 కోట్లు ప్రకటించారు. గతంలో కేసీఆర్ గారు గిట్టిన 100 కోట్లు, 200 కోట్లు ఇని చూడని పోయినాయి. వేములవాడ పోతే 100 కోట్లు, కొండగట్టు పోతే 100 కోట్లు, ఈడికొస్తే 100 కోట్లు. కాబట్టి ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గత ప్రభుత్వం చేసినట్టు కాకుండా 200 కోట్ల రూపాయలు మీరు ప్రకటించారు. దాన్ని వెంటనే రిలీజ్ చేయాలి, బడ్జెట్ రిలీజ్ చేయాలి. యుద్ధ ప్రాతిపదికన క్వాలిటీ వర్క్స్ ఈ టెంపుల్ దేవస్థానాన్ని అభివృద్ధి చేసే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి వారు డిమాండ్ చేస్తారు.